Shiva హేమంత్ని బాగా కొట్టి అతని వేళ్ళు కట్ చేస్తాడు. తన వైఫ్తో అతను స్పెండ్ చేసే టైం వేస్ట్ చేసినందుకుగాను ఇదంతా తాను చేస్తున్నాడని గ్రహించిన సురభి మనసులో ప్రేమ పెరుగుతుంది. హేమంత్ శివ అడిగిన 500 బిలియన్ల కోసం తన తండ్రికి కాల్ చేస్తాడు. హేమంత్ తండ్రి బాంబేలో తనకున్న ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించి వీళ్ళంతా ఉన్న ఏరియా మొత్తాన్ని బ్లాక్ చేపిస్తాడు. సతీష్ విందా, నువ్వు నీ మనిషికి సలహా ఇవ్వు. మా నాన్నగారు చాలా కోపంగా ఉన్నారు. ఆయన వచ్చేసరికి ఇక్కడంతా క్లియర్ అవ్వకపోతే మా నాన్న కోపాన్ని మీరెవ్వరూ భరించలేరు అని కోల్డ్ వాయిస్తో అన్నాడు హేమంత్. తన తండ్రి బాంబేలో తన అధికారాన్ని ఒక చోటకు చేసిన తర్వాత అతనిలో కాన్ఫిడెన్స్ తిరిగొచ్చింది. అతని మాటలు చాలా కఠినంగా మారిపోయాయి. సతీష్ ఎక్స్ప్రెషన్ డిగ్నిఫైడ్గా మారింది. అతను ముందే ఊహించాడు ఇలా ఏదో అవుతుందని. అయితే ఇలా జరుగుతుందని సతీష్ ఎక్స్పెక్ట్ చేయలేదు. అతనికి చాలా పెద్ద ఉపద్రవం వచ్చిందని అర్థమవుతుంది. అయితే ఈ చుట్టుపక్కలంతా విందా ఫ్యామిలీ బాడీగార్డ్స్ ఉన్నారు. వాళ్ళందర్నీ దాటుకుని కొన్ని నిమిషాల్లోనే ఈ ఏరియా మొత్తం బ్లాక్ చేశారు అంటుంటే సతీష్కి తమాషాగా ఉందని చెప్పాలి. అయితే హేమంత్ తండ్రి గోవర్ధన్కి ఆ మాత్రం ఎబిలిటీ ఉందని తెలుసు కాబట్టి ఈ విషయాన్ని నమ్మాలి. ప్రెసిడెంట్ శివ హేమంత్ని కొట్టడానికి 5 నిమిషాలు పట్టింది. అయితే గుజరాత్ నుంచి ప్రత్యేక పోలీస్ దళాలు, యుద్ధ వాహనాలు, హెలికాప్టర్లు ఇవన్నీ సంఘటనా స్థలానికి చేరుకోవడానికి ఎంతో సమయం పట్టకపోవచ్చు. వీళ్ళంతా శివపై అటాక్ చేయబోతున్నారు. అదే జరిగితే శివ చనిపోతాడా? అసలే ఆ 7 స్టార్ చైర్మన్ అయిన గోవర్ధన్కి బాంబేలో చాలా పవర్ఫుల్ ఫ్రెండ్స్ ఉన్నారు. వాళ్ళంతా చాలా గొప్పవాళ్ళు. దీన్ని బట్టి అతనికి అర్థమైంది ఏంటంటే, అధ్యక్షుడు శివ ఎప్పుడైతే హేమంత్ని కొట్టాడో అప్పుడే అతని బాడీగార్డ్స్ సీక్రెట్గా టెక్స్ట్ మెసేజెస్ చైర్మన్కి పంపారని. మిస్టర్ శివ, బాంబేలో 7 స్టార్ గ్రూప్కి కొంచెం పవర్ ఉంది. ఈ హేమంత్ ఎవరిని లెక్క చేయడం లేదు. ఇతన్ని వదిలేద్దామంటారా లేక వాళ్ళని ఎదుర్కొందామంటారా అని అన్నాడు సతీష్. శివ సతీష్ వైపు చూసి, నువ్వు దీని గురించి వర్రీ అవ్వాల్సిన అవసరం లేదు అని కూల్గా అన్నాడు. ఓకే అని రెస్పెక్టివ్గా తల ఊపాడు సతీష్. కానీ ఈ ఏరియా విందా ఫ్యామిలీకి చెందిన ఏరియా కాదు. ఈ ఏరియా గుడ్ అండ్ బ్యాడ్ పీపుల్తో నిండిపోయింది. అండ్ బాంబేలోని రకరకాల ఫ్యామిలీస్ ఈ ఏరియాలో తమ దందా చేస్తూ ఉంటారు. అయినప్పటికీ శివకి ఎప్పుడూ తన సొంత ప్లాన్ ఉంటుందని సతీష్కి తెలుసు.
పెద్ద ఆయన సుందర్ విందా మెచ్చుకునే వ్యక్తి శివ. సో తనకి ఏ పొజిషన్లో ఎలా బిహేవ్ చేయాలో బాగా తెలుసు అని అనుకున్నాడు సతీష్. అప్పుడే ఫోన్ రావడంతో శివ వైపు చూశాడు. శివ మాట్లాడమని చెప్పడంతో ఫోన్ ఆన్సర్ చేసిన సతీష్ కాసేపు ఫోన్లో మాట్లాడాడు. ఆ తర్వాత ఒక్కసారిగా అతని ఫేస్ మారిపోయింది. మిస్టర్ శివ, ఇప్పుడే మన మెయిన్ గేట్ దగ్గర ఉన్న బాడీగార్డ్ లీడర్ నాకు కాల్ చేశాడు అని భయంగా అన్నాడు సతీష్. శివ పెదవి అంచున ఒక అవహేళనతో కూడిన నవ్వు కనిపించింది. శివ ఫేస్లో ఒక ఇంట్రెస్ట్ కనిపించింది. తను అనుకున్న దానికన్నా 7 స్టార్ చాలా వేగంగా ఉందని, బాంబే పీపుల్ గుజరాత్కి చెందిన 7 స్టార్ మెంబర్స్ని చాలా కేర్ తీసుకుంటున్నారని, వాళ్ళ వెంట కుక్కల్లా తిరగడానికి కూడా వీళ్ళు వెనకాడరని శివకి అర్థమైంది. శివ ఏమాత్రం కదలకుండా వితౌట్ ఎక్స్ప్రెషన్స్తో ఉండటంతో సతీష్ తన నుదుటిన పట్టిన చెమటల్ని తుడుచుకుంటూ, కింద ఆర్డినరీ సెక్యూరిటీ గార్డ్స్ మాత్రమే ఉన్నారు, వాళ్ళందర్నీ వీళ్ళస్సలు ఆపలేరు అని అన్నాడు. అతనికి ఇంకా ఏం చెప్పాలో అర్థం కావట్లేదు. వెంటనే విందా ఫ్యామిలీ బ్లాక్ గార్డ్స్ని పిలవమని శివ చెప్తే ఆ పని చేయడానికి సతీష్ రెడీగా ఉన్నాడు. 7 స్టార్ గ్రూప్ మెంబర్స్ని డీల్ చేసే ఎబిలిటీ శివకి ఉంటుందని సతీష్కి తెలుసు. అయితే సమస్య ఏంటంటే వాళ్ళంతా ఇప్పటికే అప్స్టేర్స్ నుంచి కిందకి వస్తున్నారు. అన్ని వైపుల నుంచి మనుషులు కమ్ముకొస్తున్నారు. ఇలాంటి సమయంలో అందర్నీ శివ ఎలా తుడిచిపెట్టగలడు అనే చిన్న డౌట్ సతీష్లో ఉంది. శివ ఎల్లప్పుడూ విందా ఫ్యామిలీకి సీక్రెట్ ఎల్డర్. బహుశా అతని చేతిలో బిగ్ పవర్స్ ఉండొచ్చు. అండ్ ఇండియాలోనే అతిపెద్ద పవరున్న పర్సన్స్లో ఖచ్చితంగా అతను కూడా ఒకడు. అయితే 7 స్టార్ గ్రూప్ నార్మల్ది కాదు. కేవలం విందా ఫ్యామిలీ గ్రూప్స్ 7 స్టార్ గ్రూప్ని భయపెట్టలేవు. అందున ఇప్పుడు ప్రెసిడెంట్ శివ ఒక్క మాట కూడా మాట్లాడకుండా 7 స్టార్ ప్రిన్స్ హేమంత్ని గెలిచాడు. అండ్ అతన్ని కుక్కని కొట్టినట్లు కొట్టాడు. హేమంత్ బ్యాక్గ్రౌండ్ ఎంత పెద్దదైనా 7 స్టార్ గ్రూప్స్కి ఎంత స్ట్రెంగ్త్ ఉన్నప్పటికీ వాళ్ళు శివ ముందు దేనికి పనికిరారు. మిస్టర్ శివకి ఎదురుగా వాళ్ళంతా వస్తే వాళ్ళందరికీ అది చాలా పెద్ద దెబ్బ. ఈ విషయం తెలియని సతీష్ వరి అవుతూ ఉన్నాడు. ఒక్క క్షణం కూడా కదలకుండా ఉన్న శివ అపియరెన్స్ని చూస్తుంటే మిస్టర్ శివ హార్ట్ చాలా పెద్దదని అతనికి అర్థమైంది. శివ కదలకుండా పెద్ద పర్వతాలను కూడా కూలగొట్టగలడేమో అని అనుకున్న సతీష్, వాళ్ళొచ్చారు, మనం ముందుగా ఇక్కడి నుంచి సేఫ్ ప్లేస్కి బయలుదేరదామా అని అడిగాడు. అదే సమయంలో గదిలోకి బయట నుంచి తుపాకుల శబ్దాలు వినిపిస్తున్నాయి. అండ్ 3 బుల్లెట్లు గోడలకి తగిలి నేలపై పడ్డాయి. ఒక వ్యక్తి అకస్మాత్తుగా లోపలికొచ్చి, ప్రిన్స్ హేమంత్, మీరిక్కడున్నారా? చైర్మన్ గోవర్ధన్ నన్ను ఇక్కడికి పంపించారు సతీష్ విందా, ప్రిన్స్ హేమంత్ని రిలీజ్ చేయండి. లేకపోతే ఈరోజు నేను ఇదే బిల్డింగ్లో ఉండి మీ అందరి అంతు చూస్తాను అని గంభీరమైన గొంతుతో అరిచాడు. వాళ్ళంతా నల్లజాతి బాడీగార్డ్స్. ప్రతి ఒక్కరి ఫేస్లో చాలా భయంకరమైన ఎక్స్ప్రెషన్ ఉంది. చేతుల్లో తుపాకీలు పట్టుకునున్నారు వాళ్ళు. ఇంత క్రూరమైన మిడిల్ ఏజ్ పర్సన్స్ వాళ్ళ వెంటే చాలామంది బాడీగార్డ్స్తో ఇండిపెండెంట్ లుక్స్తో లోపలికి వస్తున్నారు. మా నాన్న మనుషులొచ్చారు, ఈరోజు ఖచ్చితంగా మీరంతా చచ్చిపోతారు అని విజయవంతమైన ఎక్స్ప్రెషన్ ఇస్తూ అన్నాడు హేమంత్. వాళ్ళందర్నీ చూసి హేమంత్ చాలా సంతృప్తిగా ఫీల్ అయ్యాడు. Prince Hemanth, are you okay? ఈ ఈవిల్ స్పిరిట్ నుంచి మీరు బయటపడటానికి మేం హెల్ప్ చేస్తాం అని మొదట వచ్చిన ఇద్దరు మిడిల్ ఏజ్ పర్సన్స్ చచ్చుపడిపోయినట్లు కింద పడి ఉన్న హేమంత్నెత్తుకుని సీరియస్గా సతీష్ వైపు చూశారు. హేమంత్ శివ వైపు సీరియస్గా చూస్తూ, వేస్ట్ బాస్టర్డ్, ఇప్పటి వరకు నువ్వు చాలా యారగెంట్గా బిహేవ్ చేశావు కదా. ఈరోజు నువ్వు చచ్చిపోతావో లేదో నాకు తెలియదు, కానీ ఇక్కడ 100 కంటే ఎక్కువ గన్నర్స్ నిన్ను కాల్చడానికి సిద్ధంగా ఉన్నారు. వాళ్ళ నుంచి నువ్వెలా తప్పించుకుంటావు అని పొగరుగా అన్నాడు. దెబ్బల వల్ల అతడి ఎక్స్ప్రెషన్ చాలా ఎంబారసింగ్గా ఉంది. అతను బతికున్న శివని మింగేయాలని అన్నట్లుగా చూస్తున్నాడు. అతనిప్పటికే తన బాడీగార్డ్స్ని అణచివేసిన శివ యొక్క స్ట్రెంగ్త్ని చూశాడు. అయితే అక్కడున్న వందలాది మంది విఐపి పర్సన్స్ చాలా క్రూరమైన వ్యక్తులు. వాళ్ళ బాడీగార్డ్స్ గన్స్తో ఇక్కడికి వచ్చారు. వాళ్ళందరి నుంచి శివ ఎలా తప్పించుకోగలడని అది అసాధ్యమని అనుకుంటున్నాడు హేమంత్. సతీష్ విందా, నీకు చాలా ధైర్యం ఉంది. 7 స్టార్ ప్రిన్స్ని ఇలా కొడుతుంటే నువ్వేం చేస్తున్నావు? నీ మనసులో 7 స్టార్కి సరైన గుర్తింపు లేదు, అంతేనా? ఈరోజు నీకు 7 స్టార్ గ్రూప్స్ అంటే ఏంటో చూపిస్తాను అని హేమంత్ని ఎత్తుకున్న ఒక వ్యక్తి డీప్ వాయిస్తో అన్నాడు. అవును సతీష్ విందా, నీ పక్కన ఎవరిని చూసుకొని నీకెంత పొగరు? చైర్మన్ గోవర్ధన్తో పోటీ పడటానికి నీకెంత ధైర్యం అంటూ బాడీగార్డ్ టీంకి లీడర్షిప్ తీసుకున్న మరో వ్యక్తి నెమ్మదిగా అన్నాడు. సతీష్ విందా భయంగా శివ వైపు చూస్తున్నాడు. జరిగే ఈ అతిపెద్ద యుద్ధంలో మాట్లాడే ధైర్యం సతీష్కి లేదు. ఏమాత్రం అటు ఇటు అయినా సతీష్ ప్రాణాలు కూడా గాలిలో కలిసిపోతాయి. శివ ఎప్పట్లానే ఇండిఫరెంట్ వేలో కనిపిస్తున్నాడు. సతీష్, వీళ్ళంతా ఎక్కడి నుంచొచ్చారు అని చాలా నార్మల్గా అడిగాడు శివ. అతని లైవ్ ఎక్స్ప్రెషన్ చూసిన సతీష్ విందా ఆశ్చర్యపోయాడు. శివ వాళ్ళని చాలా తేలిగ్గా తీసుకుంటాడు.
మిస్టర్ శివ, ఆ పొడవాటి వ్యక్తి మన బాంబేలోని మల్హోత్రా ఫ్యామిలీకి చెందిన 4th member. అతని పేరు చరణ్ మల్హోత్రా. అండ్ మరో పర్సన్ మోహిత్. గ్రే ఏరియాలో ఉన్న ముగ్గురు పెద్దవాళ్లల్లో ఈయన ఒకరు. ఆయన చాలా డీప్ ఇన్ఫ్లుయెన్స్ని కలిగి ఉన్నాడు అని చెప్పాడు సతీష్. మల్హోత్రా ఫ్యామిలీలో 4వ మెంబరా? ఇది నిజంగా చాలా ఇరుకైన రహదారి. ఈ దారిలోకి మళ్ళీ మల్హోత్రా ఫ్యామిలీ కూడా వచ్చింది అని అనుకున్నాడు శివ. అతను కొద్ది రోజుల క్రితం మల్హోత్రా ఫ్యామిలీపై పెద్ద దాడి చేశాడు. ప్రశాంత్ మల్హోత్రా, విల్సన్ తమ సొంత ఇండస్ట్రీ డెవలప్మెంట్ చేసుకోవడానికి సిమ్లా వెళ్లారు. అండ్ ఈరోజు మళ్ళీ మల్హోత్రా ఫ్యామిలీలోని 4వ మెంబర్ ఈ 7 స్టార్ కింద కుక్కలా పనిచేస్తున్నట్లు ఉన్నాడు. వచ్చి ఇక్కడ తన యాటిట్యూడ్ని చూపిస్తున్నాడు. సతీష్ విందా, నువ్వు పెద్ద మగాడివయ్యావా? నీకు నా మాట వినిపించలేదా? నా చేతి కిందున్న వాళ్ళని చూసైనా నువ్వు భయపడాలి కదా అని సీరియస్గా సతీష్ వైపు చూస్తూ, నువ్వు వెంటనే ప్రిన్స్ హేమంత్కి అపాలజీ చెప్పు. నువ్వు మోకరిల్లకపోతే నేను నిన్ను డీల్ చేయాల్సొస్తుంది. నువ్వు ఈ మధ్య విందా ఫ్యామిలీలో కొన్ని ఇండస్ట్రీస్కి ఛార్జ్ తీసుకున్నావని విన్నాను. సో నువ్వు చాలా ఎగ్జైట్ అవుతున్నట్టున్నావు. అందుకే ప్రిన్స్ హేమంత్ ఇంకా మాపై అటెన్షన్ చూపించటం లేదనిపిస్తుంది అని సీరియస్గా అన్నాడు చరణ్ మల్హోత్రా. చిరుతపులి లాంటి అతని కళ్ళు శివ వైపు, సతీష్ వైపు మార్చి మార్చి చూస్తూ ఉన్నాయి. సతీష్ ఫేస్ చాలా టెన్షన్గా మారిపోయింది. అతను ఇన్నర్గా చాలా హై ప్రెషర్ని ఫీల్ అవుతున్నాడు. శివ యొక్క ప్రెజెన్స్ కోసం కాకపోతే అతను ఇంత పెద్ద సీన్ని సపోర్ట్ చేసేవాడే కాదు. సతీష్ ఇండస్ట్రీ అంతా ఇదే ఏరియాలో ఉంది. ఇదంతా కూడా డీల్ చేసేది మోహిత్, చరణ్ మల్హోత్రానే. వీళ్ళిద్దరూ ఈ ఏరియాలో మోస్ట్ పవర్ఫుల్ పర్సన్స్. ఇద్దరూ ఒకరితో ఒకరు కుమ్మక్కై ఎంతో మందిని అణిచివేశారు. ఈ ఇద్దరితో పోలిస్తే విందా ఫ్యామిలీకి చెందిన సెకండ్ జనరేషన్ కొంచెం తక్కువనే చెప్పాలి. ప్రజెంట్ వీళ్ళున్న ఏరియాలో మల్హోత్రా ఫ్యామిలీ చాలా పవర్ఫుల్. అన్నిటికంటే ముఖ్యంగా Malhotra family main industry Imperial river పై ఉన్న సీ టెర్మినల్ వాటర్వే. వీళ్ళిద్దరి బలం అండ్ నెట్వర్క్ చాలా స్ట్రాంగ్గా ఉంది. అయితే కొంతకాలం క్రితం మల్హోత్రా ఫ్యామిలీ యొక్క బిగ్ షిప్ బ్లాస్ట్ అయ్యాక బాంబేలోని ఫేమస్ సర్కిల్లో భారీ సంచలనం కలిగింది. అండ్ బాంబేలోని ఒక పెద్ద ఫ్యామిలీకి చెందిన క్రూరమైన వ్యక్తి ఇదంతా చేశాడని న్యూస్ బయటకొచ్చింది. ఈ షిప్ పేలుడు వల్ల మల్హోత్రా ఫ్యామిలీకి 10 బిలియన్ల భారీ నష్టం వచ్చింది. అయితే ఇది బాంబేలోని మల్హోత్రా ఫ్యామిలీపై ఎలాంటి ప్రభావం చూపించలేదు. ఇప్పటికీ మల్హోత్రా ఫ్యామిలీ తన ఉనికిని కోల్పోలేదు. ప్రెసిడెంట్ శివ వైపు చూస్తూ తిరిగి చరణ్ వైపు చూసి, మిస్టర్ చరణ్, ఇది మా విందా ఫ్యామిలీ బిజినెస్. మీరిక్కడ ఎంటర్ అవ్వడం కరెక్ట్ కాదు అని అన్నాడు సతీష్. ఆ మాట చెప్పడానికి నువ్వెవరు? అసలు నీ ఐడెంటిటీ ఏంటి? నువ్వు విందా ఫ్యామిలీకి ప్రాతినిధ్యం వహిస్తున్నావా? అంతేకాకుండా సెవెన్ స్టార్ గ్రూప్కి మా మల్హోత్రా ఫ్యామిలీకి మంచి ఫ్రెండ్షిప్ ఉంది. సో ఇది నీ బిజినెస్ అంటున్నావు. ఏంటి నీ సొంత బిజినెస్ అయితే మాకు సెవెన్ స్టార్ గ్రూప్స్ ఫ్రెండ్గా ఈ బిజినెస్లోకి ఎంటర్ అవ్వడానికి హక్కు అధికారం ఉంది అని చాలా సీరియస్గా డీప్ వాయిస్తో అన్నాడు చరణ్ మల్హోత్రా. సెవెన్ స్టార్ గ్రూప్తో గొడవ కాస్త మల్హోత్రా ఫ్యామిలీకి చుట్టుకుంది. ఈ మొత్తాన్ని శివ ఎలా డీల్ చేయబోతున్నాడు? శివతో పెట్టుకున్నందుకు సెవెన్ స్టార్ గ్రూప్స్ నేలమట్టం అవ్వబోతోందా? శివని డీల్ చేయడానికి మల్హోత్రా ఫ్యామిలీ ఎల్డర్ ఇచ్చిన ఛాన్స్ని చరణ్ మల్హోత్రా యూజ్ చేసుకుంటాడా?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.